Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మేడ్చల్ పట్టణంలోని మూడవ వార్డ్ రాఘవేంద్రనగర్ కాలనీలో బుధవారం సాయంత్రం బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. కాలనీ అధ్యక్షుడు భద్రారెడ్డి, కౌన్సిలర్ జకటదేవ ప్రవీణ్ తదితరుల ఆధ్వర్యంలో కాలనీలోని మహిళలు తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలను తీసుకొని వచ్చి ఒక చోట చేర్చి బతుకమ్మ ఆడారు. బతుకమ్మ పాటలకు మహిళలు, యువతులు లయబద్ధంగా కాళ్ళు చేతులు కదుపుతూ ఆడారు. కోలాటం ఆడుతూ సందడి చేశారు. చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ సింగడిలోని రంగులను దూసుకోవచ్చి సిన్ని మా బతుకమ్మ సిన్ని రెక్కల బతుకమ్మ తదితర పాటలతో కాలనీ మారుమోగిపోయింది. అనంతరం బతుకమ్మలను నీటి వనరుల్లో నిమజ్జనం చేశారు. ప్రసాదాలను ఒకరికొకరు పంచుకున్నారు.
భాగంగా మొదటి రోజు బతుకమ్మ పండుగ రోజు ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మను చాలా ఘనంగా మా మూడవ వార్డులో నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా వందలాది మంది మహిళలు, ఆడపడుచులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా తల్ బతుకమ్మను ప్రతి స్త్రీ ఏ విధంగానైతే కొలుస్తా ఉందో దానికి ప్రతీకగా ఈరోజు తెలంగాణలో అంబరాన్నంటిన సంబరాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఆడపడుచు ఈ కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ అంతటా యావత్ తెలంగాణ మొత్తము దిగ్విజయంగా ఈరోజు మొదటి రోజు బతుకమ్మ పండుగ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా రాఘవేంద్ర నగర్ కాలనీ ఆడపడుచులందరికీ కూడా, పిల్లలకు పెద్దలకు తరతమ్య భేదం లేకుండా కాలనీ పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమం సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతాను.
మా మేడ్చల్ మున్సిపల్ మూడో వార్డులో రాఘవేంద్ర కాలనీలో ఎంగిపూల ఎంగిలిపూల బతుకమ్మ ఘనంగా నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఈ బతుకమ్మకు మా ఇంటి ప్రతి ఇంటి ఆడపడుచు అందరూ వచ్చి ఘనంగా బతుకమ్మ ఆడుతున్నారు. వాళ్ళ వారందరికీ ప్రత్యేకంగా బతుకమ్మ శుభాకాంక్షలు, ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Telangana అంటేనే గుర్తొచ్చే అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. ఈ తెలంగాణ ఆడపడుచులకు ఈ తొమ్ బతుకమ్మ పండుగను తొమ్మిది రోజులు నిర్వహిస్తారు. అంటే తొమ్మిది రోజులు ఒక్కో ఒక్కో రకంగా మన బతుకమ్మని మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దానికి తోడు మన ఈ మేడ్చల్ రాఘవేంద్ర నగర్ కాలనీలో మూడో వార్డులోని సోదరులందరూ మా సోదరీమణులకి ఈ బతుకమ్మ సంబరాలకు సంబంధించిన ఏర్పాట్లు ఘనంగా చేస్తూ మా అందరినీ సం సంతోషాన్ని అందిస్తున్నందుకు కృతజ్ఞతలు అందరికీ. ధన్యవాదాలు.
శుభాకాంక్షలు అందరికీ. మేము నా రాఘవేంద్ర నగర్ కాలనీలో అందరం కలిసి చక్కగా బతుకమ్మ పేర్చుతూ మంచి పూలతోని అలంకరిస్తూ పండుగను జరుపుకుంటున్నాము. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి కట్టుగా వచ్చి ఒకటే దగ్గర అన్- పూలతోని మంచిగా అలంకరించి పాటలు బతుకమ్మ బతుకమ్మ పండుగని చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అందరికీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
నీళ్ళకు పోతే రాములారు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. నీళ్ళకు పోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
D J Sinu from Kanagarthi.